అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలో పంపిణీ చేయబోయేటువంటి పెన్షన్ల పైన అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన cm Chandra Babu Naidu గారు. ఇక మార్చి నెల పెన్షన్లపై cm Chandra Babu Naidu గారు ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఇక మార్చి నెలలో మనకు కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. అలాగే మార్చి నెలలో వీరందరికీ కూడా కొత్త పింఛన్లు మంజూరు చేశారు. ఇక ఎవరికి కొత్త పింఛన్లు మంజూరు చేశారు, ఇక అంతేకాకుండా మనకు ఈ పింఛన్ల పంపిణీ ఎలా ఉంటుంది మార్చి నెలలో, అలాగే మనకు గత నెలలో పెన్షన్ తీసుకునే వారికి మార్చి నెలలో పెన్షన్ ఇస్తారా ఎవరా, అంటే ఫిబ్రవరి నెలలో పెన్షన్ తీసుకునే వారికి ఫిబ్రవరి నెల పెన్షన్తో కలిపి మార్చి పెన్షన్ ఇస్తారా ఎవరా, కొత్త పెన్షన్లకు 50 ఏళ్ల పెన్షన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, దీంతో పాటుగా మనకు ఆల్రెడీ పింఛన్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుంది, వికలాంగుల పింఛన్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుంది కదా. ఈ వికలాంగుల పింఛన్ల వెరిఫికేషన్లో భాగంగా ఇప్పటి వరకు నోటీసులు అందిన వారికి, అంటే పరీక్షలు చేయించుకున్న వారికి మనకు పెన్షన్ వస్తుందా రాదా, అలాగే ఇంకా నోటీసులు అందుకొని పెన్షన్ తనిఖీలకు హాజరు కాని వారికి పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో పెన్షన్లకు సంబంధించి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నటువంటి 25 కేటగిరీల పెన్షన్ల వారు కూడా తప్పకుండా ఈ యొక్క పెన్షన్ల వీడియో అయితే మీరు లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. తప్పకుండా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీరు ప్రతి ఒక్కరూ కూడా ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేను ఎప్పటికప్పుడు మీకోసం అయితే తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా నేరుగా మీ ఫోన్లోకి రావాలి అనుకుంటే ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్లు ఇప్పటికే తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మార్చి నెల పెన్షన్లకు సంబంధించి ఊహించని 2 శుభవార్తలను అయితే చెప్పింది. అలాగే మనకు కొత్తగా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పారు. ఇక 50 ఏళ్ల వయసున్న వారందరికీ కూడా పెన్షన్లకు ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా చెప్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో ఆ వికలాంగులు మనకు పింఛన్ల తనిఖీ అయితే చేస్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం. ఇక వికలాంగుల పింఛన్ల తనిఖీలో భాగంగా మనకు ఎవరికి అంటే ఇప్పటికే తనిఖీ చేయించుకున్న వారికి ఈ మార్చి నెలలో పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని చాలామందికి డౌట్ అయితే ఉంది. ఇక్కడ మనకు ఈ వికలాంగుల పింఛన్ తనిఖీ ఎలా చేస్తున్నారు అనేది మనం ముందుగా మాట్లాడుకోవాలి. ఇంకా నోటీసులు తీసుకొని వారు చాలా భయపడుతూ ఉన్నారు. ఆ మొత్తానికి మనకు గ్రామ వార్డు సచివాలయ అధికారులు వస్తారు, మీ ఇంటి దగ్గరికే వస్తారు. మీ ఇంటి దగ్గరకు వచ్చి మీకు ఒక నోటీస్ అనేది ఇస్తారు. ముందుగా ఆ నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ ఇచ్చినట్లు మీతో ఒక ఫోటో అనేది తీయించుకుంటారు. ఇక్కడ ఈ ఫోటో తీసుకునే సమయంలోనే భయపడిపోతున్నారు, మా పింఛన్ ఎగిరిపోయింది, ఇంకా మాకు నోటీస్ ఇచ్చేసారు, మాకు పింఛన్ రాదు ఇంకా అని చెప్పి వాళ్ళు అక్కడ భయపడిపోతున్నారు. అలా భయపడాల్సిన పని అయితే లేదు. మీకు ఒక నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ ద్వారా ఏంటంటే మనకు ఇక్కడ ఫోటో అనేది తీసుకుంటారు. ఆ నోటీసులో ఏముంటాయంటే మీకు ఏ తేదీన ఎన్ని గంటలకు మీరు క్యాంపుకు వెళ్ళాలి అంటే మీ జిల్లా ఆసుపత్రిలో ఈ తనిఖీలు అయితే చేస్తున్నారు, అక్కడికి వెళ్ళాలన్నమాట మీరు. ఇక మీరు ఆ డేట్ అంటే మీకు ఇప్పుడు ఈరోజు ఏదైతే డేట్ ఉందో మళ్ళీ మీరు ఆ డేట్కు మీరు వెళ్ళాల్సి ఉంటుంది. నోటీసులో ఏ డేట్ అయితే ఉంటుందో ఆ డేట్కు మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ డేట్కు మీరు వెళ్ళిన తర్వాత ముందుగా అక్కడికి అంటే ఏమేమి తీసుకెళ్ళాలంటే మీరు మీ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకెళ్ళాలి, మీ రేషన్ కార్డు జిరాక్స్ కూడా తీసుకెళ్తే మంచిది. ఇక్కడ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకెళ్ళాలి, రేషన్ కార్డు జిరాక్స్ తీసుకెళ్ళాలి, అలాగే మనకు సదరం సర్టిఫికెట్ జిరాక్స్, అన్ని జిరాక్స్లు ఉంటే సరిపోతుంది, ఒరిజినల్ ఏం అవసరం లేదు. ఈ జిరాక్స్లన్నీ ఒక సెట్గా తీసుకుని మీరు అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ముందుగా ఓపీ అనేది తీసుకోవాలి. ఓపీ తీసుకుంటే ఆ ఓపీ తీసుకున్న తర్వాత ఆ ఓపీలో మీకు వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు. అంటే ఓపీ తీసుకున్న తర్వాత ఆ యొక్క ఓపీ అలాగే మీరు తీసుకొచ్చినటువంటి జిరాక్స్లన్నీ తీసుకుని అక్కడ క్యాంపు జరిగే చోటుకి మీరు అక్కడ వెళ్ళాల్సి ఉంటుంది హాస్పిటల్లోనే. అక్కడికి వెళ్తే అక్కడ వీటిపైన ఓపీ అలాగే ఈ యొక్క జిరాక్స్ల పైన వాళ్ళ ఒక సీల్ అనేది వేసి మీకు అప్రూవల్ అయితే చేస్తారన్నమాట. అంటే ఈ తేదీకి మీరు వెళ్ళాలి అనేసి అయితే ఇక్కడ మనకు వాళ్ళు టైమింగ్ అయితే ఇస్తారన్నమాట. ఎన్ని గంటలకు మీరు పరీక్ష అనేది చేయించుకోవాలని చెప్పి మీకు టైమింగ్ ఇస్తారు. ఇక టైమింగ్ ప్రకారం మీరు ఏంటంటే అక్కడ డాక్టర్లు వస్తారు. అంటే మీకు ఏది ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ డాక్టర్లు తనిఖీ చేస్తారు. అంటే మిషన్లు గిషన్లు ఏం పెట్టట్లేదు, కానీ మామూలుగా ఫిజికల్గా తనిఖీ చేస్తారు. ఇక తనిఖీలో మీరు చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇక్కడ అంటే మీరు వీల్ చైర్లో కనుక వెళ్తే మిమ్మల్ని నడవమంటారు ముందుగా.
మీకు వచ్చినట్టు మీరు నడవండి. మీరు అంటే కొంచెం ప్రెజర్ పెడతారు, అంటే వీళ్ళకు కరెక్ట్గా వికలాంగత్వం ఉందా లేదా అని పరీక్ష చేయాలి కదా, అదే కదా ఇప్పుడు టాస్క్. కాబట్టి మిమ్మల్ని కొంచెం బలవంత పెడతారు, బాగా నడవండి అనేసి కొంచెం ప్రెజర్ పెడతారు. మీరు సరే డాక్టర్లు నడవమంటున్నారు కదా అని చెప్పి కొంచెం ప్రెజర్ పెట్టి ఎక్కువగా అంటే ఒక్కసారికి నడుస్తారు, మళ్ళీ మామూలుగా నడవాలంటే కాదు కదా. ఇప్పుడైతే బలవంతంగా పెట్టి నడిస్తే నడవచ్చు, మళ్ళీ అదే విధంగా నడవాలంటే కుదరదు కదా. అట్లా కనుక మీరు నడిచారంటే అక్కడ మీకు పెన్షన్ పర్సంటేజ్ అనేది తగ్గిపోతుంది. 40% కంటే కనుక పెన్షన్ తగ్గిపోయిందంటే పర్సంటేజ్, తర్వాత మీకు ఆ సదరం సర్టిఫికేట్ ఉన్నా కూడా వేస్టే, మీకు పెన్షన్ అయితే రాదు. ఇంకా ఈ విధంగా పరీక్షలు అయితే చేస్తున్నారు, మామూలుగా ఫిజికల్గా చేస్తారు. ఇక్కడ చాలామంది తనిఖీలలో ఏంటంటే మీకు ఉన్నటువంటి వైకల్యాన్ని వాళ్ళు తనిఖీ చేసిన తర్వాత డాక్టర్లు మీకు అంటే మీరు తగ్గచ్చు ఎక్కచ్చు పర్సంటేజ్. ఇక 40% కంటే తగ్గితే మీకు పెన్షన్ రాదు. సదరం సర్టిఫికేట్ మాత్రం అలాగే ఉంటుంది, క్యాన్సిల్ ఏం కాదు. కానీ 40% కంటే తగ్గితే మీరు పెన్షన్ రాదు, మీ పెన్షన్ అనేది రద్దు అయిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. మీకు పెన్షన్ వస్తుందా రాదా అని అంటే అక్కడే పర్సంటేజ్ వేసేస్తున్నారు వాళ్ళు. మీరు ఏవైతే పత్రాలు తీసుకెళ్తారో దాంట్లో ఇంత పర్సంటేజ్ అనేది వేసేస్తున్నారు. అక్కడే మీరు పర్సంటేజ్ చెక్ చేసుకోండి. నేను చెప్తున్నా రాసి పెట్టుకోండి. కావాలంటే 40 నుంచి 45 మధ్యలో ఉంటేనే మీకు పెన్షన్ వస్తుంది. దానిపైన ఎంతున్నా వస్తుంది. 40 కంటే తక్కువ, 40 నుంచి 45 కంటే తక్కువ ఉంటే కనుక మీకు పెన్షన్ రాదు, గుర్తుపెట్టుకోండి. అక్కడ 45 కంటే తక్కువ ఇచ్చారనుకోండి పర్సంటేజ్, మీకు పెన్షన్ రాదు, అక్కడికి మీ పెన్షన్ రద్దు అయిపోయిందని మీరు గుర్తుంచుకోవాలి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈ విధంగా ఉందన్నమాట పెన్షన్ల తనిఖీ. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ పెన్షన్ల తనిఖీలో భాగంగా ఇంకా నోటీసులు రాని వారు ఏంటంటే ఒకసారి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి పెన్షన్ ఎవరైతే ఇస్తారో వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని అడగండి, మాకు ఇంకా ఎందుకు సార్ నోటీస్ ఇవ్వలేదు అని చెప్పి ఒకసారి కనుక్కోండి. వాళ్ళు దానికి రీజన్ చెప్తారు. ఒకవేళ ఇంకా మీకు ఇవ్వలేదు, ఇంకా టైం పడుతుందంటే కనుక మీకు ఇబ్బంది లేదు, వచ్చే నెలలో పెన్షన్ వస్తుంది. ఇవి ఒకసారి మీరు కనుక్కోండి సచివాలయాల్లో. ఒకవేళ మీరు పెన్షన్ నోటీస్ కనుక తీసుకోకుండా, ఒకవేళ తీసుకుని కూడా వైద్య పరీక్షలు కనుక పోకపోతే వచ్చే నెలలో మీకు పెన్షన్ రాదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ పెన్షన్ అనేది హోల్లో ఉండిపోతుంది అనమాట. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఇది పెన్షన్ల తనిఖీ ఈ విధంగా జరుగుతుంది. మీరు ఎవరు కూడా భయపడాల్సిన పని అయితే లేదు. మీకు సరైన వికలాంగత్వం కనుక ఉంటే మీ పెన్షన్ అయితే ఎక్కడికి పోదు. ఎంతమంది డాక్టర్లు తనిఖీ చేసినా కూడా పర్సంటేజ్ కొంచెం ఇటు అటు అవ్వచ్చు, అంతేగాని వికలాంగత్వం ఉంటే కనుక పెన్షన్ అయితే ఎక్కడికి పోదు. ఇది పెన్షన్ల తనిఖీకి సంబంధించి ఎలా తనిఖీ చేస్తున్నారు, ఎంత పర్సంటేజ్ ఉంటే పెన్షన్ వస్తుంది, పెన్షన్ ఉంటుందా ఊడిపోతుందా అనే దాని గురించి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్ల పింఛన్ ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు.
ఇక cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన ఈ నెల 20వ తారీఖున మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఇక ఈ నెల 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. మనకి ఇక్కడ నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. 20 తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మీకు కొత్త పెన్షన్లకు అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఇక దాదాపు 25 కేటగిరీల కింద మనకు పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయి. 25 కేటగిరీల పెన్షన్లు మీరు తీసుకోవచ్చు. ఇక మరొక వీడియోలో నేను ఒక క్లారిటీ అయితే ఇస్తాను మీకు. సదరం సర్టిఫికెట్ లేకుండానే మీరు ప్రతి నెల కూడా 10,000 రూపాయల పెన్షన్ అయితే తీసుకోవచ్చు. అది ఎలాగో నేను నెక్స్ట్ వీడియో అయితే మీకు చేసి చూపిస్తాను. ఆ విధంగా మీకు 10,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందన్నమాట. ఇక ఈ విధంగా మనకు తనిఖీలు అయితే జరుగుతున్నాయి. 50 ఏళ్ల పెన్షన్ కూడా 20 తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం కనుక తీసుకొని గ్రీన్ సిగ్నల్ ఇస్తే మీరందరూ కూడా కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. ఇది 50 ఏళ్ల పెన్షన్లకు సంబంధించి. ఇక మార్చి నెలలో రెండు శుభవార్తలు అని చెప్పాను కదా. ఈ మార్చి నెలలో ఇచ్చేటువంటి పెన్షన్ల పైన ఏపీ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. ఇక ఈ మార్చి నెలలో మొట్టమొదటిగా కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఇది ఫస్ట్ శుభవార్త. ఎవరికి కొత్త పెన్షన్ ఇస్తారంటే ఎవరికైతే భర్త చనిపోయి భర్తకు ఆల్రెడీ పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త ఆ పెన్షన్ తీసుకుంటూ ఉంటే చనిపోతే కనుక ఆ భర్త చనిపోయిన వారికి ఈ యొక్క మనకు ఏదైతే ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది స్పౌస్ పెన్షన్ కింద వాళ్ళ భార్యకు బదిలీ చేయడం జరిగిందనమాట. మనకు కొన్ని రోజుల పాటు కూడా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్, దానివల్ల ఎప్పుడైతే మనకు ఇది చేయలేదు. ఇప్పుడు మనకు ఈ యొక్క పెన్షన్లు స్పౌస్ పెన్షన్లు బదిలీ చేస్తున్నారు. అంటే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటేనే ఆ పెన్షన్ భార్యకు ఈజీగా బదిలీ చేస్తారనమాట. ఇక ఇది గుర్తుపెట్టుకోండి. వీరికి మాత్రమే మార్చి నెల పెన్షన్లలో కొత్త పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇక మార్చి నెలలో వీరికి స్పౌస్ పెన్షన్ కింద మనకు గతంలో చూసుకుంటే 5,123 పెన్షన్లు ఏమో ఇచ్చారు జనవరి నెలలో, అంటే ఫిబ్రవరి నెలలో. ఇక ఈ మార్చి నెలలో కూడా కొంతమందికి పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక గత నెలలో చూసుకుంటే ఈ వికలాంగుల పెన్షన్లు దాదాపు 18,000 మందికి అయితే నిలిచిపోవడం జరిగింది. సరైన కారణాలు అంటే సరైనటువంటి అర్హతలు లేని దానివల్ల వారికి పెన్షన్ అయితే నిలిచిపోయింది. ఇక ఈ నెలలో మనకు పెన్షన్ల పంపిణీలో భాగంగా ఏపీ ప్రభుత్వం అయితే మరొక క్లారిటీ అయితే ఇచ్చింది. ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా మీకు ఈ పెన్షన్లకు సంబంధించి ఈ విధమైనటువంటి అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ఇక మార్చి నెలలో కూడా మీకు ఎవరైనా సరే ఫిబ్రవరి నెలలో కనుక పెన్షన్ తీసుకోకున్నామంటే మీకు ఫిబ్రవరి నెల పెన్షన్ 4,000 రూపాయలు, ఇక మార్చి నెల పెన్షన్ 4,000 రూపాయలు, రెండు కలిపి 8,000 రూపాయలు ఇస్తారు. మీరు అడిగి మరీ ఈ 2 నెలల పెన్షన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక 3 నెలల వరకు కూడా పెన్షన్ తీసుకునే వెసులుబాటు ఉంది కాబట్టి మీకు ఈ విధంగా ఈ పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఈ విధంగా మనకు మార్చి నెలలో పెన్షన్ల టైంను కూడా పెంచబోతున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అంటే 1, 2 తారీఖుల్లోనే పూర్తి స్థాయిలో పెన్షన్లు అయితే పంపిణీ అయిపోతూ ఉన్నాయి. ఇక అలా కాకుండా మనకు మరొక ఒక్క రోజు కానీ 2 రోజులు కానీ పెంచే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మనకు ప్రతి నెల మాదిరే 1వ తారీఖునే 7 గంటల నుంచి టైమింగ్ మారింది. గతంలో మనకు 5:30 నుంచి 6 గంటలకు పెన్షన్ పంపిణీ అయితే మొదలయ్యేది. కానీ ఈ నేపథ్యంలో మనకు cm Chandra Babu నాయుడు గారు ఉద్యోగులను ఇబ్బంది పెట్టడం ఇబ్బంది లేక, అంటే ఇష్టం లేక ఆయన ఏం చేశారంటే ప్రతి నెల కూడా 7 గంటల నుంచి పెన్షన్ పంపిణీని మొదలు పెట్టండి అని చెప్పి ఉద్యోగులకైతే తెలియజేశారు. కాబట్టి 7 గంటల నుంచి పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది. మార్చి నెలలో టైమింగ్లో మార్పు అయితే చేశారు. కాబట్టి మార్చి 1వ తారీఖు, 2వ తారీఖు లోపు మీరు పెన్షన్ అయితే తీసుకోండి. ఒకవేళ మీరు పెన్షన్ తీసుకోలేకపోతే మీకు తిరిగి మళ్ళీ కూడా వచ్చే నెలలోనే పెన్షన్ అయితే మీకు ఇస్తారు. ఇది పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.